బంగ్లాదేశ్ అంత స్థాయిలో అంటే కొంచెం బంగ్లాదేశ్లో దారి తప్పినప్పటికీ నేపాల్లో మాత్రం యువత ఒక పద్ధతి ప్రకారం ఉద్యమం చేస్తూ ఎప్పుడైతే ఈ ప్రభుత్వం కుప్పగూలిపోయిందో ప్రధానమంత్రి కూడా అక్కడి నుంచి కనుమరుగవ్వడం అండ్ ఇతర మంత్రులు రిజైన్ చేయడము అండ్ ప్రత్యామ్నాయ ప్రభుత్వం వైపు అడుగులు వేస్తున్న తరుణంలో అవినీతి పైన ఆ గళాన్ని మార్చి అవినీతి పైన కూడా వాళ్ళు పోరాడుతూ ఉండడం బట్టి సో ఉద్యమానికి స్పష్టత లేకుండా స్టార్ట్ అయిన ఉద్యమం ఒక స్పష్టత దిశగా వెళ్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. సో 1996లో ఆ దేశంలో రాచరిక వ్యవస్థ పోయింది. 2006లో ఆ దేశంలో కాన్స్టిట్యూషనల్ హెడ్ అంటే ఆ రాజు ఎవరైతే రాజ్యాధినేతగా ఉన్నారో అది కూడా పోయి రిపబ్లిక్గా మారిపోయింది. 2008లోనే రాజ్యాంగ రచన జరిగింది. అంటే కేవలం 12 సంవత్సరాలు, మహా అంటే ఒక 17 ఇయర్స్ అయింది. 17 ఇయర్స్లో మనకు మోర్ దాన్ 10 టైమ్స్ గవర్నమెంట్ మారింది అంటే ఎంత అస్థిరంగా ఉందో ఈ విషయం చెప్పగానే చెప్తుంది. సో ఇన్ని పరిణామాల నేపథ్యంలో ఈ ఉద్యమం అనేది రావడం, అయితే బయటి దేశాల పాత్ర కూడా ఇందులో కొంత ఉందని చెప్పుకోవచ్చు. కానీ ప్రధానంగా నేపాల్ యువత చైతన్యవంతంగా ఈ ఉద్యమాన్ని దారితీసిందని చెప్పుకోవచ్చు.